నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీరామకృష్ణాశ్రమం, రాజులపాలెం, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. శ్రీ రమణ భాషణము జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మహర్షి రమణుల గురించి మనం సత్సంగం చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా శ్రీ రమణ భాషణములు అన్నటువంటి గ్రంథంలో 470 పేజీ 421వ భాషణం మనం ఇప్పుడు చర్చించుకుందాం. చదువునైనా.
హరి ఓం. 421వ భాషణం. ఆశ్రమవాసి భక్తులు కుంజుస్వామి 1923లో ఆశ్రమంలో దొంగలు పడినప్పటి భగవాన్ వచనాన్ని ఒకటి తెలిపారు. కొందరు శిష్యులు ప్రశ్నించసాగారు, దొంగలు సాధువులను కొట్టి బాధిస్తూ ఉంటే వారిని ఎందుకు అలా చేయనివ్వడం జరిగింది? అలాగే సాధువులు తమని తాము తమ మీద ఆధారపడిన వాళ్ళను ఎందుకు రక్షించుకోలేదు? శ్రీ భగవాన్ అన్నారు, వారనుకుంటే మరో విశ్వాన్నే సృష్టింప సమర్థులు. విశ్వామిత్రుల వంటి ఋషులు ఉండిరి. వారున్న సమయంలో రావణాసురుడు ఉన్నాడు. ఇతరులకే గాక సీతారాములకు కూడా వాడు అత్యంత వ్యధ కలిగించాడు. తన సిద్ధులతో శక్తులతో విశ్వామిత్రులు రావణుని నాశం చేయలేరా? శక్తి ఉండి కూడా వారు స్థిరంగా ఉన్నారు. ఎందుకు? ఈ ఘటనలన్నీ వారికి తెలుసు, కానీ అవన్నీ గడిచిపోయేవి. వాని ముద్రలు వారి మనస్సులో హత్తుకునేవి కావు. ప్రళయం కూడా వారికి చిన్నవిగానే తోస్తుంది. వారు వేనిని లక్ష్య పెట్టరు.
చాలా అద్భుతమైనటువంటి ఒక సందేహాన్ని అక్కడ ఉన్నటువంటి భక్తులు అడిగారు. ఆశ్రమవాసి భక్తుడు కుంజుస్వామి 1923వ సంవత్సరంలో శ్రీ రమణాశ్రమంలో ఒక సంఘటన జరిగింది. రమణ చరిత్ర చదివినటువంటి అందరికి తెలిసిందే విషయం. ఎందుకంటే అప్పుడు ఇంత అభివృద్ధి చెందినటువంటి ఆశ్రమం ఉండేది కాదు. ఒక మామూలు పూరి గుడిసె. ఆ పూరి గుడిసెలోనే శ్రీ రమణులు, భక్తులు, కొన్ని జంతువులైనటువంటి కుక్కలు ఇలాంటివి కూడా వారితో సహజీవనంగా ఉండేటివి. అలాంటి సమయంలో ఎవరో దొంగలు రాత్రిపూట వచ్చి అక్కడ ఉన్నటువంటి వారందరినీ కొట్టి హింసించి భగవాన్ను కూడా హింసించారు, కొట్టారు. మనందరికీ తెలిసింది. వారు ఒకవైపు ఈ తొడ మీద కొట్టిన తరువాత మీరు ఇంకా మీ యొక్క కోపం తగ్గకుంటే, ఇంకా కొట్టదలుచుకుంటే ఈ వైపు కూడా కొట్టండి అని సూచించాడు ఆయన. ఇది లోకంలో చాలా అద్భుతమైనటువంటి విషయం. ఇది ఎవరు ఇంతటి సహనం, ఇంతటి శాంతిమూర్తిగా కనిపించినట్లుగా చరిత్ర ఆధారాలు లేవు. కాబట్టి ఇలా మహాపురుషులు శ్రీ రామకృష్ణ పరమహంస, శ్రీ రమణ మహర్షి, బుద్ధుడు, రామతీర్థులు, వివేకానంద స్వామి, ఇలాంటి మహాపురుషులకు సాధ్యం అది. మనం కూడా ఆ రకమైనటువంటి శాంతి, సహనాన్ని అలవర్చుకోవడానికి సంఘటనలు జరుగుతాయి. ఎంత మానసిక నియంత్రణ కలిగితే ఆయనకి ఆ దొంగల ఎడల కూడా ప్రేమ కలిగి ఉందంటే ఎంత అనితర సాధ్యమైనటువంటి విషయం ఇది. చూడండి, ఆయన ఆ సంఘటన 1923లో జరిగింది. దాన్ని ఉద్దేశించి కొందరు ప్రశ్నలు అడిగారు భగవాన్. ఏ భగవాన్, దొంగలు సాధువులను కొట్టి బాధిస్తూ ఉంటే వారిని ఎందుకు అలా చేయనీయడం జరిగింది? మీరు శక్తివంతులు, తపస్సంపన్నులు, మీరు వారిని ఏమైనా చేయవచ్చు, శపించవచ్చు. మరి మీరు ఎందుకు వాళ్ళని అలా చేయలేదు? అలాగే సాధువులు తమని తాము, తమ మీద ఆధారపడిన వాళ్ళను ఎందుకు రక్షించుకోలేరు? మంచి మంచి పాయింట్. తనను తానే రక్షించుకోలేనటువంటి వాడు ఇతరులను రక్షించడానికి ఏమి శక్తి కలిగి ఉంటాడు అనేది ప్రశ్న కదండి. తమను తామే రక్షించుకోలేని వాళ్ళు ఇతరులను ఎలా రక్షిస్తారు? వీళ్ళు రక్షిస్తారని ఎలా నమ్మాలి అని ఆ భక్తులు అడిగారు. మంచి విషయం. దానికి భగవాన్, నాయనా నువ్వు అడిగిన ప్రశ్న మంచిదే. నాతో పాటు ఉన్నటువంటి సాధువులు నేను, ఆ సాధువులు ఎలాంటి వారో తెలుసా? వారు అనుకుంటే మరో విశ్వాన్నే సృష్టింప సమర్థులు, అటువంటి శక్తి కలిగిన వాడు.
ఇటువంటి సన్నివేశాలు అక్కడక్కడ కనిపిస్తాయి మనకు. మీరు చూడండి, శ్రీరామకృష్ణ పరమహంసల వారికి పెద్ద గోపాల్ ఒక మహనీయుడు ఆ యొక్క రుద్రాక్షలు, తులసిమాలలు, ఈ కాషాయ వస్త్రాలు సన్యాసులకి ఇచ్చేటువంటివి ఇవన్నీ తీసుకొచ్చి భగవాన్ శ్రీరామకృష్ణ వారిని అడుగుతారు. ఎవరో సమర్థులకి వీటికి అర్హత కలిగినటువంటి వారికి ఇవ్వమనే ఆయనకి చెప్పారు. దానికి రామకృష్ణులు అన్నారు, ఏమో ఇక్కడ ఉన్నటువంటి 16 మంది యువ సన్యాసులు, అప్పుడు సన్యాసులు కాలవాళ్ళు, బ్రహ్మచర్యంగానే గురువు దగ్గర శుశ్రూష చేస్తున్నారు శ్రీరామకృష్ణ వారికి 16 మంది. ఈ 16 మంది కంటే గొప్ప సన్యాసులు సాధకులు ఇంకొకరు ఉన్నారని నువ్వు అనుకుంటున్నావా? అంటే వీళ్ళంతా నీకు తెలియలేదా? ఎటువంటి సమర్థులు వాళ్ళు? స్వామి వివేకానంద, తురీయానంద, అభేదానంద, నిరంజనానంద, అఖండానంద, అభేదానంద, ప్రేమానంద, శివానంద, ఎంతమంది వాళ్ళు? 16 మంది. వీళ్ళకి కాకపోతే ఎవరికి ఇస్తావు ఈ సన్యాసి వస్త్రాలు? వాళ్ళకి ఇవ్వవయ్యా అంటారు. అంటే మహాత్ములు వాళ్ళలో ఉన్నటువంటి చైతన్య శక్తిని గ్రహిస్తారు. అందుకని వివేకానంద స్వామికి అంటాడు రామకృష్ణ పరమహంస, నీవు అనుకుంటే ఈ ప్రపంచ గతిని మార్చేయగలవోయ్. నేనా? నేనెలా మార్చగలను? నేను విశ్వనాథ్ దత్తు కొడుకుని స్వామి, మీరేం నన్ను అలా పొగుడుతున్నారు అంటాడు వివేకానంద స్వామి. అలా ఉంటుంది వాడు. అలా ఈ సాధువులు అనుకుంటే ఈ ప్రపంచాన్ని, సృష్టిని మార్చగలిగినటువంటి సమర్థులయ్యా. వాళ్ళు ఏమనుకున్నావు? దెబ్బలు తిన్నారని అనుకుంటున్నావా? కాదు. అయితే వారు ఎందుకు గమ్మునుంటారు? క్షమాశక్తి, క్షమ. మానవులు అయిన మనము ఒక చిన్న సంఘటనకు ప్రతిస్పందించిపోతాం, ప్రతిస్పందిస్తాం. అలా ప్రతిస్పందించటం అన్నటువంటి సాధకుడు లక్షణం కాదు. దాన్నే క్షమ. అర్థమవుతుందని? ఈ క్షమా లక్షణం అన్నటువంటిది సాధకుడుకు ఉండవలసిన లక్షణం. ఎవరో మనకు అపకారం చేస్తారు, ఎవరో మనల్ని తిడుతూ ఉంటారు, అవన్నీ మనకు తెలుస్తూనే ఉంటాయి. వారు ఎదుట పడ్డప్పుడు కూడా మన యొక్క సంకల్ప వికల్పాల్లో కానీ మనం వారితో ప్రవర్తించేటువంటి విధానంలో ఏమాత్రం మార్పు ఉండరా. దానినే సహనం అంటారు. ఈయన అడగలేడులే, ఈయనకి అంత శక్తి లేదేమో అలా అనుకోకూడదు. అది ఆ సహనశక్తి ఎవరికి ఎక్కువ పెరుగుతూ ఉంటుందో వాళ్ళే నిజమైన సాధకులు.
అంతేకాని ఎవరేమంటే ఇమీడియట్గా నేను ఈ సాయంకాలంలోపు వాడిని అడిగేయాలి, వాడిని కడిగేయాలి, ఏం కడుగుతావు? లోకమలో అదే ఉంటుంది. ఆ సహన శక్తి మనలో పెంచాలి. అలా పెంచడానికే వీళ్ళంతా ఉంటారు. అలా ఆ దొంగలు కూడా శ్రీరామకృష్ణులకి ఏ విధంగా అటువంటి సంఘటనలు కొన్ని జరిగాయో రమణులకు కూడా అలానే జరిగాయి. ఆ సంఘటన జరగకుంటే శ్రీ రమణుల యొక్క అతీతమైనటువంటి సహన శక్తి, శాంతి ఏనా ఇవి లోకానికి తెలిసేటివి కావు. అది రికార్డు కాదు. అమ్మో, దొంగలు కొడుతున్నప్పటికీ కూడా రమణులు నవ్వుతూనే ఉన్నారా అనేది మనలాంటి వాళ్ళకి తెలుసుకోవలసినటువంటి ఒక గొప్ప సందేశం. దానికి రమణులు అంటున్నారు, ఏమయ్యా నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగేదే, ఎందరో ఋషులు, విశ్వామిత్రుడు, వశిష్ఠ మహర్షి, ఇలాంటి మహర్షులు ఉన్న కాలములోనే రావణాసురుడు కూడా ఉన్నాడు. మరి వారికి ఉన్నటువంటి తపశ్శక్తి ఇంత లోకానికి అపకారం చేస్తుండి ఎందరో స్త్రీలను నాశనము చేస్తున్నటువంటి ఈ రావణాసురుణ్ణి సంహరించలేరా? మరి వీళ్ళ తపశ్శక్తి ఏమైనట్లు? ఏనైనా వీళ్ళకి తపశ్శక్తి ఉండి కూడా అలాంటి అపకారం లోకానికి ఇంతటి అపకారం చేస్తున్నటువంటి రావణుని చూస్తూ గమనున్నారంటే వీళ్ళకి తపశ్శక్తి లేనట్ట, రావణాసురుడికి భయపడినట్ల? అది రమణ మహర్షి అడుగుతున్నాడు. కాదు. దానికి ఆయన ఏమంటున్నాడు? ఇతరులకే గాక సీతారాములకు కూడా వాడు అత్యంత వ్యధ కలిగించాడు. ఏనన్నా ఇతరులకేమిటి కథయ్యా? సాక్షాత్తు శ్రీరామచంద్రుని యొక్క భార్యనే తీసుకెళ్ళాడు కదా. అది శ్రీరామచంద్రుని యొక్క ఇల్లాలను తీసుకెళ్ళాడు, అపహరించాడు దుర్మార్గుడు. సాక్షాత్ దైవానికి అపకారం చేపట్టాడు. అయితే తన సిద్ధులతో శక్తులతో విశ్వామిత్రాదుకులు ఇలాంటి ఋషులు ఆ రావణుని నాశనం చేయలేరా? మరి ఎందుకు చేయలేదు? ఇది మనకు అర్థం అవ్వాల్సిన విషయం. నిజమే, ఆలోచించండి, చేసి ఉండొచ్చు. అయితే ఎందుకు చేయరు? శక్తి ఉండి కూడా వారు స్థిరంగా ఉన్నారు. తపశ్శక్తి ఏదో చేతిలో నుంచి వాడిని ఉరుము చూశాను, వాడు కాలిపోయాడు, ఏనైనా ఈ నెట్టన్నాను వాడు ఎగిరిపోయాడు, ఇది దీనికి ఉపయోగించేటివి కాదు. అలా ఉపయోగిస్తున్నారంటే వాళ్ళకి ఓనామాలు రాలేదు. అయితే మన మూఢ జనాలు దేన్ని నమ్ముతారంటే, ఆయన ఎవరో చేతిలో విభూతి తీశాడు, ఏనైనా నిమ్మకాయలో పామును తీశాడు, ఆయన నిమ్మకాయ పిండాడంటే అట్లే దెయ్యం పరిగెడుతుంది. వీళ్ళని అరహర బ్రహ్మాదులు వచ్చిన మార్చలేదు, వాళ్ళు ఇది చదవరు. అవన్నీ అబద్ధాలనే విషయం వాళ్ళకి తెలియదు, ఎరుకు రాదు.
అర్థం కాలేదా? ఇలా మూఢ జనాలు ఇలా ఉంటారని వాళ్ళు చెప్తున్నారు. మనం మూఢులు కాకూడదు. ఇలాంటి మహాపురుషుల జీవిత చరిత్ర చదవండి, ధైర్యం వస్తుంది మనకు. అప్పుడు ఈ సోది చెప్పేవాళ్ళు, చిలక శాస్త్రం చెప్పేవాళ్ళు, జ్యోతిష్ శాస్త్రం చెప్పేవాళ్ళు, నిన్ను కాల్ చేస్తాను, బూడిద చేస్తాను, డబ్బు లేకపోతుంటే అంటుంటారు. చూసారా పల్లెల్లో? మనకు ఈ శక్తి లేకపోతే భయపడిపోతాం. నేను మంత్రించి నీ మీద వదులుతాను. ఏంది వదిలేదు నాయన, ఏం వదులుతారు? అవన్నీ వట్టి నాటకాలు, బూటకాలు. మీరు వాటిని లెక్కే చేయరు. అంత శక్తివంతుడు ఎవరు లేరు. అంతటి శక్తి కలిగి ఉండి రామకృష్ణులు ఎన్ని వ్యర్థాలయ్యా అన్నాడు ఆయన. కాబట్టి మీరు భయపడచ్చా? మనందరం అటువంటి విషయాలు భయపడచ్చా? అవునలే. మనకు ఆరోగ్యం బాగలేదంటే డాక్టర్ని కలవాలనా, మాంత్రికుని కలవాలనా? డాక్టర్ని కలవాలి. ఏ చూడవా, నరాల జబ్బా, హార్ట్ ఏమన్నా ప్రాబ్లమా, అవి చూపించం మనం. నాకు రాత్రి కల్లో ఏదో కనబడింది, ఆ నిమ్మకాయలు మంత్రించి వదులుతాడంట ఆయన. ఎవరు నిమ్మకాయలు ఇస్తాడు, అది బెడ్ కింద పెట్టుకోవాలా, వంటంలో పెట్టుకోవాలా? ఇది ఉన్నంతకాలం మనకు ఆత్మజ్ఞానం కలిగే ప్రసక్తే లేదు. అంటే మూఢ విశ్వాసంలో మునిగి తేలుతున్నాం. అవి లేవు అని చెబుతుంటే వాటినే పట్టుకొని ఊగులాడుతుంటుంది జనాలు కదా. అది రమణులు చెప్తున్నారు. అలా చూడయ్యా, ఎవరో వచ్చుంటారు. వారు స్థిరంగా ఎందుకున్నట్లు ఎందుకున్నారు ఆయన? ఎంతటి శక్తి కలిగిన సిద్ధులు కలిగిన మహాపురుషులు వశిష్ఠాది విశ్వామిత్రులు ఎందుకు గమనున్నట్లు? ఏనన్నా అలాంటి వారి మీద శక్తి ఉపయోగించడానికి కాదవి. ఈ ఘటనలన్నీ వారికి తెలుసు. రావణుడు అపకారము అపచారము చేస్తున్నాడని వారికి తెలుసు. మరి తెలిసి ఉండి కూడా గమ్మనే ఎందుకున్నారు? ఇది ఆలోచించండి. చూస్తే అవన్నీ గడిచిపోయేటివే, కాలాంతరంలో పోతుంటాయి. ఈ మహోత్కృష్టమైనటువంటి ఆధ్యాత్మిక శక్తిని మలములు లాంటి ఈ సిద్ధుల మీదకి ఉపయోగించరాదు. చూసారా ఎంత అద్భుతమైన విషయం ఇది. మీరు అదృష్టవంతులని నేను పదే పదే ఎందుకు చెప్తానంటే, ఇదిగో ఈ రమణ భాషణములు వినాలి, వీటిలో ఏమి అంతరార్థం గ్రహించాలనేది బహుజన్మలలో సుకృతం. అది ఇది చిన్న విషయం కాదు. ఇలాంటివి ఏదో చిన్న చిన్న వాటికి ఉపయోగించకూడదు. నీకు ఆధ్యాత్మికంగా ఏకాగ్రత పెరిగే కొలది ఆటోమేటిక్గా కొన్ని శక్తి వస్తుంటుంది. ఆ శక్తిని నేను ఇలా చూస్తే అది బాగైపోతుంది, నేను ఆయన పట్టుకుంటే బాగైపోతుంది, ఇలా అనకూడదు. వాటికి ఉపయోగించరాదని చెప్తున్నారు వాళ్ళు.
అందుకని వాని ముద్రలు వారి మనసులో హత్తుకునేవి కావు. వాని ముద్రలు అంటే ఇలాంటి సంఘానికి చెరుపు చేసేటువంటి వారి యొక్క చేష్టలు, బాధలు మహాత్ముల హృదయాలలో ముద్రలు వేసేటివి కావు. అర్థమైందా? మనకుండొచ్చా ముద్రలు? ముద్ర ఉనిందో మళ్ళీ జన్మ పుట్టాలి. ఎందుకు ముద్రలు అవసరం లేదు, తీసే. మనల్ని ఏమన్నా బాధించారు, ఉన్నలే పర్వాలేదు, ఏదో బాధిస్తుంటారు, మాట్లాడుతుంటారు, దాన్ని ఉపేక్షా భావన. అవి మన మీద పని చేయకుండా ఉండడానికి ప్రయత్నించాలి. దానినే సాధన అంటారు. కాబట్టి ప్రళయం కూడా వారికి చిన్నవిగా తోస్తుందట. ప్రళయం, మహామహా ప్రళయం, ఇలాంటి పెద్ద ప్రళయం కూడా మహాత్ముల దృష్టిలో చిన్న విషయం. మనం చిన్న విషయానికి గగ్గోలు పడిపోతాం. ఏనన్నా చిన్న చిన్న విషయాలకు కూడా ఆందోళన పడిపోతాం. అమ్మ ఏమో జరిగిపోయింది నా జీవితంలో, ఇక ఏం జరిగేది, వాడా ఈడా అని గందరగోళం సృష్టించుకొని మనకు మానే చాలా ఇబ్బందులు పడతాం. కానీ మహాత్ముల విషయం అలా కాదంట. ప్రళయమే జరిగినా ప్రశాంతంగా, వాళ్ళకి ప్రళయం ప్రశాంతం రెండు ఒకటిగా కనిపిస్తాయి. ఏనన్నా? అందుకనే శ్రీకృష్ణ పరమాత్మ ఆ శిశుపాలుడు ఎలానో అడుగుతున్నాడు. అక్కడ కూర్చున్నటువంటి పాండవులకు కానీ ఇతర కృష్ణ భక్తులకు కానీ ఆ యొక్క రాజసూయాగ సభలో కూర్చున్నటువంటి వారందరికీ కోపాలు, పిడికిలు బిగిస్తున్నారు, బండలు అంటున్నారు అంటున్నారు. కానీ ఆ సింహాసనం మీద కూర్చొని వింటున్న కృష్ణుడుకు మాత్రం చిరునవ్వు తప్పలే. <laughs> ఇది సాధన. అందుకని ఆయన దేవుడయ్యారు, మనం మనుషులయ్యారు. ఎంత ఆశ్చర్యం అది.
చెప్పండి సార్.
ఆయన సాధారణంగానే కూర్చొని నవ్వుతూనే ఉన్నాడు.
హలో, చెప్పండి.
ఈ శిశుపాలుడు మాట్లాడేటువంటి మాటలు ఇతరులకు కోపం తెప్పిస్తున్నాయి.
అందుకని ఫోన్ మాట్లాడుతూ
మనల్ని వదిలేస్తే చంపేస్తామని అనుకుంటున్నారు. కానీ కృష్ణ పరమాత్మ మాత్రం నవ్వుతూనే ఉన్నాడు. అర్థమైందన్నా? అలానే శ్రీరామచంద్రమూర్తి అందరూ ఏడుస్తున్నారు, అందరూ బాధపడుతున్నారు.
కావాలి సార్? తెలియదు, నాకు తెలియదండి.
కానీ శ్రీరాముడు మాత్రం అరణ్యవాసానికి నిశ్చింతగా బయలుదేరుతూ ప్రశాంత వదనంతో వెళ్తున్నాడు. అలా మన జీవితంలో జరిగిన సంఘటనలకు మనకి ఏమాత్రం సంబంధం లేకుండా మనం నడవగలమా? దానినే ఆధ్యాత్మిక సాధన అంటారు. ఆధ్యాత్మిక సాధన అంటే ఏదో జపమాలలే తిప్పేస్తుంటాను, నేను ప్రతి శనివారం అక్కడికి వెళ్తాను, ప్రతి ఆదివారం, ఇది కాదు. ఇవి ఉంటాయి. వీటి వలన మనకేమన్నా మార్పు వచ్చిందా?
మనలో ఏమైనా మార్పు కలిగిందా? నా సహజ నడవడికలో ఏమైనా మార్పులు వచ్చాయా? నా ఆలోచన విధానంలో మార్పు వచ్చిందా? నా మాట తీరులో మార్పు వచ్చిందా? ఇది మనకు మనమే పరిశీలన చేసుకోవాలి. చాలామంది అనుకుంటారు, స్వామి మనం అలా ఉంటే చాలా ఇబ్బంది కదా, ఇతరులు మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు మనం కూడా అదే స్థాయిలో ప్రతిస్పందించాలి కదా. నిజమే, అలా అనుకుంటుంటారు. కానీ అలా ప్రతిస్పందిస్తే వారికి మనకు తేడానే లేదు, తేడా లేదని చెప్తున్నారు రమణులు. నువ్వు ఎంత ప్రశాంతతగా స్వీకరించాలి. ఓకే, అలా ఆ రమణ భగవానులు మనకు ఆ సందేశాన్ని ఇచ్చి, సాధువులు చాలా గొప్పవాళ్ళయా, అయినా వాళ్ళకి తెలిసిన ఆ విద్యను ప్రశాంతంగా ఆ బాధను స్వీకరించడానికే కానీ ప్రతిస్పందించడానికి, ప్రతిఘటించడానికి కాదు సుమా అని శ్రీ రమణులు మనకు చాలా బాగా దాన్ని ఆ విషయాన్ని వివరించారు.